హాయ్ వియర్స్, కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు నల్లభూతం అనే బేతాళ కథతో మీ ముందుకు వస్తున్నాం. ఈ బేతాళ కథ జనవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు చందమామ పత్రికలో ముద్రితమైంది. కథా రచయిత ఎన్ శివనాగేశ్వరరావు అంటే నేనే. ఇది చందమామలో ప్రచురించబడిన నా తొలి కథ. ఈ కథ ప్రచురణకు తీసుకున్నాం అంటూ చందమామ నుంచి ఉత్తరం వచ్చినప్పుడు నేను పొందిన ఆనందం మాటల్లో చెప్పలేనిది. అప్పట్లో చందమామలో కథ ప్రచురించబడడం అంటే డాక్టరేట్ వచ్చినట్లే, అంత గౌరవం ఉండేది. ఆ తరువాత సుమారు వందకు పైగా కథలు చందమామలో ముద్రితం అయ్యాయి. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు నల్లభూతం, బేతాళ కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చేపట్టిన కార్యం ఎన్ని కష్టాలకైనా ఓర్చి సాధించాలనే నీ పట్టుదల మెచ్చదగిందే. కానీ అసాధ్యమైన ఈ పనికి నిన్ను పురికొల్పినవాడు బహుశా నీ పట్ల మిత్రత్వం నటించే శత్రువై ఉంటాడన్న అనుమానం నాకు కలుగుతున్నది. కేవలం ధైర్య సాహసాలు, తెలివితేటలు కలవాళ్ళు సాధించలేని కొన్ని కార్యాలు అమాయకులు, సద్బుద్ధి గలవాళ్ళు సునాయాసంగా సాధించగలరు. అందుకు ఉదాహరణగా నీకు పద్మనాభుడు అనేవాడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కుముదవతి నగరంలో పద్మనాభుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు మంచి అందగాడు, కానీ ఒట్టి అమాయకుడు. వాడికి నా అన్న వాళ్ళెవరూ లేరు. ఒకనాడు వాడు నగర వీధుల గుండా పోతుండగా రత్నభద్రుడి కుమార్తె సులక్షణ పల్లకీలో పోతూ కనిపించింది. ఆమె అద్భుత సౌందర్యానికి పద్మనాభుడి కళ్ళు చెదిరిపోయాయి. ఆ క్షణంలోనే వాడు సులక్షణను తప్పక పెళ్లాడి తీరాలని నిశ్చయించుకున్నాడు. రత్నభద్రుడు కుముదవతి నగరంలోని ప్రముఖ వర్తకుల్లో ఒకడు, కోట్లకు పడగలెత్తినవాడు. అలాంటి ధనికుడి కుమార్తెను పెళ్లాడడం పద్మనాభుడి లాంటి పేదవాడికి ఏ విధంగానూ సాధ్యపడే పని కాదు. కానీ అతడు అమాయకత్వం కొద్దీ ఇదేమీ ఆలోచించలేకపోయాడు. ఆ సాయంత్రమే వాడు తన మిత్రుడు రవివర్మతో సులక్షణ గురించి చెప్పాడు. రవివర్మకు పద్మనాభుడి మీద ద్వేషభావం ఉన్నది. దానికి కారణం అందరూ అతన్ని అందగాడని మెచ్చుకోవడమే. రవివర్మ తన ద్వేషాన్ని ఏనాడు బయటికి పొక్కనీయలేదు. సమయం చూసి పద్మనాభుణ్ణి నవ్వుల పాలు చేయాలని అతడి ఎత్తుగడ.
పద్మనాభుడు సులక్షణ అందాన్ని వర్ణించి తాను ఆమెను పెళ్లాడదలిచినట్లు చెప్పగానే రవివర్మ, అదెంత పని పద్మనాభ, నీలాంటి అందగాడు అల్లుడు కాబోతున్నాడని తెలిస్తే రత్నభద్రుడు ఎగిరి గంతేస్తాడు, వెళ్ళి అడుగు అని సలహా ఇచ్చాడు. అమాయకుడైన పద్మనాభుడు నిజంగానే రత్నభద్రుడి దగ్గరికి పోయి, మీకు అభ్యంతరం లేకపోతే సులక్షణను వివాహం ఆడదలిచాను అన్నాడు. రత్నభద్రుడు చాలా పెద్ద మనిషి, నెమ్మదస్తుడు. ఆయనకు పద్మనాభుడు అమాయకుడని గ్రహించి, నీకు నా కుమార్తెనిచ్చి తప్పక వివాహం చేస్తాను, కానీ అందుకు నాకు నువ్వు ఒక మనుగు బంగారం ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు. పద్మనాభుడు అంత బంగారం తేలేడని రత్నభద్రుడికి బాగా తెలుసు. అయితే పద్మనాభుడు అంతటితో ఊరుకోక సంగతి చెప్పి రవివర్మ సలహా అడిగాడు. దానిదేముంది, వెళ్ళి వడ్డీ వ్యాపారి సోమనాథుణ్ణి అప్పు అడుగు, నీ వంటి మంచివాడికి అతను తప్పక అప్పిస్తాడు అన్నాడు రవివర్మ. పద్మనాభుడు సోమనాథుణ్ణి చూడబోయి ఒక మనుగు బంగారం అప్పుగా ఇవ్వండి అని అడిగాడు. సోమనాథుడికి పద్మనాభుణ్ణి ఆట పట్టించి వినోదించాలనిపించింది. ఆ కారణంగా అతను పద్మనాభుడితో, నీ అంత మంచివాడికి నేను అప్పు ఇవ్వడమేమిటి? ఆ కనబడే నది ఒడ్డున చెట్టు క్రింద భైరవ బైరాగి అని అతనున్నాడు. అతడికి ఇనుము ఇత్తడి లాంటి వాటిని బంగారంగా మార్చే పరసవేది విద్య తెలుసు. వెళ్ళి అడిగావంటే నీకు ఉచితంగా మనుగు బంగారం ఇస్తాడు అన్నాడు. బంగారం ఉచితంగా లభిస్తుందన్న మాట విని పద్మనాభుడు చాలా ఆనందపడుతూ బైరాగి దగ్గరకు పోయి ఒక మనుగు బంగారం ఉచితంగా ఇప్పించండి అన్నాడు. ఈ బైరాగి పెద్ద మోసగాడు. పరసవేది విద్య నేర్పుతానని అమాయకుల నుంచి చాలా డబ్బు గుంజాడు. వాడలా కూడబెట్టిన డబ్బును గౌరవముఖుడు అనే గజ దొంగ దొంగిలించుకుపోయాడు. బైరాగి ఆ గజ దొంగను పట్టాలనే ఆలోచనలో ఉన్నాడు. పద్మనాభ, నువ్వు అందగాడివి, తెలివైన వాడివి మాత్రమే కాక ధైర్యవంతుడిలా కూడా కనిపిస్తున్నావు. ఒక పని చెయ్యి. దగ్గరలోని అడవిలో గౌరవముఖుడు అనే గజ దొంగ ఉన్నాడు. వాణ్ణి పట్టి నా దగ్గరకు తెచ్చావంటే నీకు మనుగు బంగారం ఇస్తాను అన్నాడు బైరాగి. పద్మనాభుడు అడవికి పోయి అక్కడా ఇక్కడా వెతికి ఎలాగైతేనేం గౌరవముఖుడు ఉన్న ప్రదేశం చేరాడు. గజదొంగ పద్మనాభుణ్ణి చూసి, ఎవడువిరా నువ్వు, నా ముఠాలో చేరాలని వచ్చావా అని అడిగాడు. అదేం కాదు, భైరవ బైరాగి నిన్ను తన దగ్గరకు తీసుకువస్తే మనుగు బంగారం ఇస్తానన్నాడు, దయచేసి నాతో రా అన్నాడు దీనంగా. గౌరవముఖుడికి పద్మనాభుడు పరమ అమాయకుడని అర్థమైంది. వాడు అతన్ని చిన్న తమాషా చేయదలిచి, నీకు మనుగు బంగారం ఏం కర్మ, పది మనుగుల బంగారం దొరికే మార్గం చెప్తాను. ఆ కనబడే కొండగుహల్లో ఒకచోట నల్లభూతం ఒకటున్నది, పోయి దాన్ని అడిగావంటే కోరినంత బంగారం ఇస్తుంది అన్నాడు.
ఆ మాట విని పద్మనాభుడు సులక్షణతో తన పెళ్లి జరిగిపోయినంతగా ఆనందపడుతూ గుహలకేసి వెళ్ళాడు. అక్కడ ఒక గుహ ముందు బండరాతి మీద నల్లభూతం కూర్చొని ఉంది. నిజానికి ఈ నల్లభూతం ఎవరికీ హాని కలిగించేది కాదు. కానీ దాని భయంకరమైన రూపం చూసి జనం భయకంపితులై పారిపోయేవాళ్ళు. కానీ అమాయకుడైన పద్మనాభుడు అది కనబడగానే సంతోషంగా దగ్గరకు పోయి తన కథ యావత్తూ చెప్పుకొని రత్నభద్రుడి కుమార్తె సులక్షణతో, నా పెళ్లి జరగాలంటే నువ్వు సాయం చేయక తప్పదు. ఒక్క మనుగు బంగారం ఇచ్చావంటే బతికినన్నాళ్ళు నీ మేలు మరవను అన్నాడు. అంత నిర్భయంగా ఒంటరిగా తన దగ్గరకు వచ్చిన పద్మనాభుడు ఎంత నిర్మల హృదయం కలవాడో నల్లభూతానికి తెలియడంతో దానికి అతడి పట్ల చాలా ఆదరం కలిగింది. భూతం లేచి గుహలోకి పోయి దగదగ మెరుస్తున్న నాలుగు వజ్రాలు తెచ్చి పద్మనాభుడికి చూపుతూ, నీకు కావాలంటే మనుగు బంగారం కాదు, లక్షల కోట్ల విలువ చేసే ఈ వజ్రాలు ఇవ్వగలను. కానీ నువ్వు చెప్పినదంతా విన్న తర్వాత నీకు వీటి అవసరం ఉండదని నా నమ్మకం. నగరానికి తిరిగి వెళ్ళి రత్నభద్రుడికి జరిగినదంతా చెప్పు. అప్పటికి అతడు ధనం కావాలంటే వచ్చి ఈ వజ్రాలు తీసుకుపో అన్నది. పద్మనాభుడు నల్లభూతానికి తన కృతజ్ఞత చెప్పుకొని నగరానికి వచ్చి జరిగినదంతా రత్నభద్రుడికి చెప్పాడు. రత్నభద్రుడు ఆప్యాయంగా పద్మనాభుడి భుజం మీద చెయ్యి వేసి, నువ్వు నా అల్లుడు కాదగిన వాడివి, సులక్షణతో నీకు వివాహం జరుపుతాను అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రత్నభద్రుడు లాంటి లోకజ్ఞత వ్యవహార జ్ఞానం ఉన్న ప్రముఖ వర్తకుడు పరమ అమాయకుడైన పద్మనాభుడికి కుమార్తెనివ్వడం విడ్డూరంగా లేదా? అతడు నల్లభూతం తనకేమైనా హాని కలిగిస్తుందని ఇందుకు ఒప్పుకున్నాడా? పద్మనాభుడు మనుగు బంగారం కాదు, కోట్ల విలువ చేసే వజ్రాలు తెచ్చి ఇవ్వగలడు కదా. ఆ అవకాశాన్ని అతడు ఎందుకు జారవిడుచుకున్నాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నల్లభూతం తనకు హాని కలిగిస్తుందన్న భయం రత్నభద్రుడికి ఏమాత్రం లేదు. కోట్లకు పడగలెత్తిన అతడికి నల్లభూతం ఇచ్చే ధనం ఒక లెక్కలోనిది కాదు. పద్మనాభుడు చెప్పింది విన్న తర్వాత రత్నభద్రుడు భూతం హాని కాక తనకు ఎంతో మేలు చేయి చూస్తున్నదని గ్రహించాడు. అది పరోక్షంగా పద్మనాభుడి ద్వారా అతడికి ఒక జీవిత సత్యాన్ని తెలియపరిచింది. అదేమంటే, మనిషికున్న ధనం కంటే అతడిలో ఉన్న మంచి బుద్ధి, తలపెట్టిన కార్యం సాధించి తీరాలనే పట్టుదల, నిజాయితీ ఎక్కువ విలువ గలవి. అలాంటి వాళ్ళు జీవితంలో ఏనాటికైనా తప్పక ఉన్నత స్థానానికి చేరగలరు. దుష్టబుద్ధి అయిన పద్మనాభుడి స్నేహితుడు భైరాగి గజదొంగ ఏదో ఒకనాడు తమ దుష్కార్యాలకు శిక్ష అనుభవిస్తారు. ఈ సత్యం తెలుసుకున్న రత్నభద్రుడికి తన కాబోయే అల్లుడి అమాయకత్వం లోపంగా కనిపించలేదు.
పోతే పద్మనాభుడు ఒకసారి తన అల్లుడయ్యాక వర్తక వ్యాపారాల్లో అతన్ని ప్రవేశపెట్టి తన శిక్షణలో అతడికి తేలికగా లోకజ్ఞానం కలిగించవచ్చునన్న నమ్మకం రత్నభద్రుడికి కలిగింది. బుద్ధిమంతుడైన వాడు లోకజ్ఞాని కావడం ఏమంత కష్టం కాదు. ఇలా ఆలోచించే రత్నభద్రుడు పద్మనాభుణ్ణి తన అల్లుని చేసుకోవాలనుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి చెప్పండి. మంచి తెలుగు కథను భావితరాలకు అందించడానికి మీ వంతు కృషి చేయండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.